హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ఫిబ్రవరిలో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు. భారతదేశ జీడీపీ వృద్ధి అంచనా ఆరు పాయింట్ ఎనిమిది శాతం పెంపు. UPI సర్వీసును ప్రారంభించిన ఫ్లిప్కార్ట్ కంపెనీ. IRCTC ప్రత్యేక ఆఫర్. ఈశాన్య భారతంలో మీకు ప్రకృతి అందాలను చూపిస్తుంది. ఇలాంటి మరెన్నో Business వార్తల్ని చూద్దాం ఇవాల్టి లంచ్ బాక్స్లో. ప్రపంచ రేటింగ్ ఏజెన్సీ మూడీస్ రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ సంవత్సరానికి భారతదేశపు వృద్ధి రేటు అంచనాను ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి పెంచింది. అంతకుముందు ఈ రేటింగ్ ఏజెన్సీ రెండు వేల ఇరవై నాలుగులో భారత ఆర్థిక వ్యవస్థ ఆరు పాయింట్ ఒక శాతం చొప్పున వృద్ధి చెందుతుందని అంచనా వేసింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో భారతదేశ ఆర్థిక గణాంకాలు ఊహించిన దానికంటే మెరుగ్గా ఉన్నాయి. దీని కారణంగా మూడీస్ వృద్ధి రేటు అంచనాను పెంచింది. రెండు వేల ఇరవై మూడు క్యాలెండర్ సంవత్సరం నాలుగో త్రైమాసికంలో భారతదేశ వాస్తవ జీడీపీ వృద్ధి రేటు వార్షిక ప్రాతిపదికన ఎనిమిది పాయింట్ నాలుగు శాతంగా ఉంది. భారత ఆర్థిక వ్యవస్థ మొత్తం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఏడు పాయింట్ ఏడు శాతం చొప్పున వృద్ధి చెందింది. ఫిబ్రవరిలో జీఎస్టీ వసూళ్లు పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరిగి ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లకు చేరుకున్నాయి. జీఎస్టీ వసూళ్లకు సంబంధించిన అధికారిక గణాంకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వం ప్రకారం ఫిబ్రవరిలో స్థూల జీఎస్టీ వసూళ్లు ఒక లక్ష అరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు. ఇది రెండు వేల ఇరవై మూడులో ఈ నెల కంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నెలలో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లు. దేశీయ లావాదేవీలలో పదమూడు పాయింట్ తొమ్మిది శాతం పెరుగుదల, వస్తువుల దిగుమతిలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరుగుదల కారణంగా ఈ వృద్ధి సాధ్యమైంది. పెరుగుతోన్న వడ్డీ రేట్ల కారణంగా ప్రజలు ఇప్పుడు టర్మ్ డిపాజిట్లలో ఎక్కువ డబ్బును పెట్టుబడి పెడుతున్నారు. ఆర్బీఐ డేటా ప్రకారం డిసెంబర్లో మొత్తం బ్యాంక్ డిపాజిట్లలో ఈ వాటా అరవై పాయింట్ మూడు శాతానికి పెరిగింది. మార్చిలో ఇది యాభై ఏడు పాయింట్ రెండు శాతంగా ఉంది. ఏప్రిల్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మొత్తం డిపాజిట్లలో టర్మ్ డిపాజిట్ల వాటా దాదాపు తొంభై ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఆర్బీఐ ప్రకారం కరెంటు ఖాతా, సేవింగ్స్ ఖాతా అంటే సిఏఎస్ఏ డిపాజిట్లు, షేర్లలో క్షీణత ఉంది. ఈ కాలంలో వినియోగదారులు అధిక వడ్డీ ఇచ్చే వాటిలో పెట్టుబడి పెడుతున్నారు. ఇలాంటి వాటిపై ఏడు శాతానికి పైగా వడ్డీ లభిస్తోంది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మొత్తం టర్మ్ డిపాజిట్లలో ఏడు శాతం కంటే ఎక్కువ వడ్డీతో ఉండే టర్మ్ డిపాజిట్ల వాటా అరవై ఒకటి పాయింట్ నాలుగు శాతం. ఈ వాటా త్రైమాసికం కింద యాభై నాలుగు పాయింట్ ఏడు శాతం ఉండగా మార్చిలో ముప్పై మూడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. E commerce market place Flipkart సంస్థ ఫ్లిప్కార్ట్ UPI పేరుతో తన సొంత UPI సేవను ప్రారంభించింది. యాక్సిస్ బ్యాంక్ భాగస్వామ్యంతో యాప్ లోపల వెలుపల ఆన్లైన్, ఆఫ్లైన్ చెల్లింపుల కోసం ఈ సేవను ప్రారంభించింది. ఈ చెల్లింపు సేవ ద్వారా company Amazon Pay, Paytm, Google Pay, PhonePe వంటి కంపెనీలతో పోటీ పడుతుంది. ఈ థర్డ్ పార్టీ యాప్లపై కంపెనీ ఆధారపడటం తగ్గుతుంది. Super coins, cash back, milestone benefits, brand వోచర్ల వంటి లాయల్టీలు మెరుగైన కస్టమర్ అనుభవం కోసం అందుబాటులోకి తెస్తోంది.
నగదు కొరతతో సతమతమవుతున్న ఎడ్యుటెక్ కంపెనీ బైజూస్ ఉద్యోగులు ఫిబ్రవరి జీతం కోసం మార్చి పది వరకు వేచి చూడాల్సిందే. కంపెనీ వ్యవస్థాపకుడు సీఈఓ బైజూ రవీంద్రన్ ఉద్యోగులకు లేఖ రాశారు. నూట యాభై మందికి పైగా ఇన్వెస్టర్లు ఉన్న గ్రూప్లో నలుగురు ఇన్వెస్టర్లు దిగువ స్థాయికి పడిపోయారని బైజూ రవీంద్రన్ ఉద్యోగులకు తెలిపారు. దీనివల్ల జీతాలు చెల్లించలేకపోతున్నాం, జీతాలు చెల్లించడానికి మాత్రమే రైట్స్ ఇష్యూ ద్వారా నిధులను సేకరించామని చెప్పారు. కానీ పెట్టుబడిదారులతో కొనసాగుతున్న చట్టపరమైన వివాదం కారణంగా అది ప్రస్తుతం ప్రత్యేక ఖాతాలో లాక్ అయిందని చెప్పారు. ప్లేస్టోర్ నుంచి తొలగించిన పది భారతీయ కంపెనీల యాప్లను కేంద్ర ప్రభుత్వం అభ్యంతరంతో శనివారం నాడు మళ్లీ పునరుద్ధరించింది గూగుల్. అంతకుముందు ఇనాప్ పేమెంట్ ఇష్యూ అయితే గూగుల్ భారతీయ యాప్లను ఆపేయాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. డీలిస్టింగ్ అనుమతి ఉండకూడదన్నారు. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి గూగుల్ ప్రతినిధులను అలాగే ప్లే స్టోర్ నుండి తొలగించాల్సిన యాప్లతో అనుసంధానమైన స్టార్టప్ల ప్రతినిధులను వచ్చే వారం సమావేశానికి పిలిచినట్లు వైష్ణవ్ చెప్పారు. వాస్తవానికి యాప్ బిల్లింగ్ విధానాన్ని చూపిస్తూ పది కంపెనీల యాప్లను గూగుల్ శుక్రవారం ప్లే స్టోర్ నుండి తొలగించింది. ఇలా తీసేసిన యాప్లకు గతంలో మూడు సంవత్సరాల సమయం ఇచ్చినట్లు గూగుల్ తెలిపింది. అయితే వారు పాలసీని అంగీకరించడానికి నిరాకరించారని తెలిపింది. మీరు అసోం, మేఘాలయలోని పచ్చని లోయలను సందర్శించాలని ప్లాన్ చేస్తుంటే కోయంబత్తూరు నుండి ఈశాన్య ప్రాంతాలకు IRCTC ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొచ్చింది. దీని పేరు అసోం మేఘాలయ కోయంబత్తూర్ ప్యాకేజ్. దీనిలో మీరు గౌహతి, షిలాంగ్, కజిరంగాలను సందర్శించే అవకాశం ఉంది. దీనిలో మీరు కోయంబత్తూర్, గౌహతి ఫ్లైట్స్ నుంచి రిటర్న్ టికెట్ పొందుతారు. ఈ ప్యాకేజ్లో చిరపుంజి, మావ్లినాంగ్, కజిరంగా వంటి ప్రదేశాలను సందర్శించొచ్చు. ప్యాకేజ్లో మీకు సిక్స్ నైట్స్ హోటల్లో ఉండొచ్చు. ఇందులో కస్టమర్లకు అల్పాహారం, రాత్రి భోజన సదుపాయం ఉంది. ఈ ప్యాకేజ్లో పర్యాటకులు మొత్తం ప్రయాణం ఏసీ కార్ లేదా క్యాబ్ సౌకర్యాన్ని పొందుతారు. ఈ ప్యాకేజ్ ధర గురించి చెప్పుకుంటే సింగిల్ ఆక్యుపెన్సీ ఛార్జెస్ ఒక్కొక్కరికి అరవై ఐదు వేలు, ఇద్దరికైతే యాభై ఏడు వేలు, ముగ్గురికైతే యాభై ఐదు వేల నాలుగు వందల ముప్పై రూపాయల చొప్పున ఉన్నాయి. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.